మాజీ మంత్రి కొప్ప రీక్ష మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి వీడియోలు చూపెట్టుకుంటా సంవత్సర ఈ పని చేస్తా అన్నారు సంవత్సర కాలంలో ఆ పని చేస్తాడు అటు లక్ష్మణ్ కుమార్ అని రాయ ఎన్నికల ప్రచారం గ్రామాలలో పోయి నా వ్యక్తిగతంగా ఇన్నిసార్లు ఎడిపోయింది అని చెప్పి మాట్లాడే గొప్ప వీక్షర్ కు రిజల్ట్ అయిపోయిన తెలియాలి నువ్వు ఈ పది సంవత్సరాలు చేసినా నీ బాగోతాం నీ గొప్పతనం మొత్తం ప్రజల ముందు పెడతాను పది సంవత్సరాలకి వెళ్ళి ధర్మపురి నియోజకవర్గంలో చేసినటువంటి నీ గొప్పతనం అంతా కూడా మీడియా ముందు పెడతాను నేను పద్దెనిమిదవ తారీఖు రోజు పన్నెండు గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి జవాబు చెప్తాను ఇలా ప్రజల మధ్యలో గెలిచిన తర్వాత ప్రజల మధ్యలో మేము ఉండదు ప్రజలకు జవాబుదారిగా పనిచేస్తాం మంత్రి అయిన తర్వాత ఆ శాఖ మంత్రిగా ఉండి అంటే నేను ఏ శాఖ చేసినా అదే శాఖ నువ్వు చేసినావు ఒక్క ఎస్సీ బిల్డింగ్ అట్య్యలే ఒక్క మైనార్టీ బిల్డింగ్ అట్య్యాల నువ్వు నువ్వు ఆ శాఖ మంత్రి అండి నువ్వు నా మీద వ్యక్తిగతంగా వీడియోస్ పెట్టుకుంటా లక్ష్మణ్ కుమార్ సంవత్సర కాలంలో చేస్తాను అని మాట్లాడి అబద్ధాల అంటున్నా అబద్దాల కేర్ అఫ్ నీ పార్టీ మీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళితులు ముఖ్యమంత్రి చేస్తానని తలనారుకుంటాను నీ కే పార్టీ ఏదేమైనా కూడా నువ్వు ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రచారంలో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు రేపు పద్దెనిమిదవ తారీఖు మరెండు గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా నీ ధర్మపురి నియోజవర్గంలో కూడా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు నీ రాజ్యాన్ని నువ్వు చేసిన అరాచకాలు మొత్తం నీ ప్రజల ముందు పెడతాను